సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. సైన్యములకును అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభా, ఈ ఉదయకాలమందు తండ్రి ప్రభా, నిన్ను తలుసుకుని నిన్ను ప్రార్థించుకుని వస్తున్నాను. నేను ఈ సన్నిధి రూములో మోకరించి ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలన్నింటికి నెరవేర్పులను దయచేయండి ప్రభా. ఇది నేను ప్రార్థిస్తున్నాను, నేను ఆబెట్టి నెరవేర్చాను ప్రార్థిస్తున్నాను తండ్రి. నిన్ను నమ్ముకుని అనుకుని తలగా నియమిస్తానన్నావు. నిన్ను నమ్ముకుని ఆనుకుని తండ్రి ప్రభా, నేను ఉన్నాను, నన్ను తలగా నియమించము, ఆశ్రయించము, దీవించము ప్రభా. కొత్త పాత సంవత్సరం అంతా కాస్త కాపాడి తండ్రి ప్రభా, ఈ నూతన సంవత్సరంలో తండ్రి ప్రభా మమ్మల్ని దాటించిన మా తండ్రి, ఈ నూతన సంవత్సరం అంతా కూడా తండ్రి ప్రభా, ఈ 2026 సంవత్సరం అంతా కూడా తండ్రి, ఈ భూ ప్రపంచమన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, స్వస్థపరచండి, కాసి కాపాడమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు, నేను ఆమె నెరవేర్చమయ్యా. అనేకులు అనేక సమస్యలతో ఉన్నారు. సమస్యలు అన్ని తండ్రి పటాపంచలు చేసే తండ్రి, ఈ సంవత్సరంలో తండ్రి ప్రభ విజయవంతంగా విజయం పొందినట్లు మీ సహాయం దయచేయండి. అనారోగ్యంతో ఉన్నారందరూ మీరు ముట్టుకుని తండ్రి ప్రభ స్వస్థపరిచి శాంతిని సమాధానం చేసి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ 2026 సంవత్సరంలో తండ్రి ప్రభ, ఈ 1వ తారీఖున నీ సన్నిధిలో నేను మోకరించి నేను ప్రార్థిస్తున్నవాడైనాను కాబట్టి ఈ ప్రార్థనలు రేపు దయచేయండి తండ్రి. ఎందరో తండ్రి ప్రభ ఎత్త వయసుకు వచ్చి వివాహం లేక ఎదురు చూస్తున్న బిడ్డలు ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా తండ్రి ఈ సంవత్సరంలో తండ్రి ఎక్కడ ఉన్నా సరే తండ్రి ప్రభ జత జతలుగా తండ్రి ప్రభ వివాహం జరిపించి జంట జంటలుగా ప్రభ నడిపించమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్నాను పట్టి కాదు కానీ నీ నామం బట్టి నెరవేర్చాను ప్రార్థిస్తున్నా తండ్రి. మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఎందరో తండ్రి చదువులు చదువు నిరుద్యోగులైన బిడ్డలు ఎందరో ఉన్నారు, వారందరికీ జాబులు ఏర్పాటు చేయండి ప్రభ. ఎందరో తండ్రి ప్రభ సంతానం లేక ఉన్నారో తండ్రి, వారి యొక్క గర్భద్వారములు తెరవండి, గర్భఫలములను సృష్టించండి ప్రభ. ఎందరో తండ్రి ప్రభ రుణ బాధలతో ఉన్నారు తండ్రి. ఈ 2026 సంవత్సరంలో వారి రుణాలన్నీ కూడా తండ్రి ప్రభ తీర్చివేసి నీ అరచేతి ఎత్తి పట్టుకుని క్షమించమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు కానీ నీ నామను బట్టి నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లించుస్తున్నానయ్యా ప్రభ. అలాగన నాయన ప్రభ, ఇంకా ఎందరో తండ్రి ప్రభ అనాథులైపోయి ఉన్న వారు ఎందరో ఉన్నారు తండ్రి ప్రభ. అటువంటి వారిని కూడా తండ్రి ప్రభ మీరు జ్ఞాపకం చేసుకుని నీ అరచేతితో ఎత్తు పట్టుకుని నేను క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభ. ఎందరో తండ్రి ప్రభ ఒకరి మీద ఒకరు ప్రేమ లేక తండ్రి ప్రభ ఎందరో అసూయముతో ఉన్నారు. అటువంటి వారి హృదయంలో మీరు ఇమిడి ఉండి ఒకరి మీద ఒకరు ప్రేమను మీరు పుట్టించి తండ్రి ఆశీర్వదించి దీవించమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయన ప్రభ, అలాగనే తండ్రి ప్రభ రైతులు కూడా తండ్రి ప్రభ కష్టపడుతున్న కష్టానికి ప్రతిఫలము దయచేయండి తండ్రి. 2006వ సంవత్సరంలో తండ్రి, 26వ సంవత్సరంలో తండ్రి ప్రభ నీ బిడ్డలు పడిన కష్టానికి ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగనే నాయన ప్రభ పసిబిడ్డలు తండ్రి ఎందరో చదువుకుంటున్నారు ప్రభ, వారికి మంచి జ్ఞానము, చురుకుతనము, చలాకుతనము దయచేయండి ప్రభ. వారికి తండ్రి ప్రభ చదువుకున్న దానికి ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చదువుకున్న దానికి ప్రతిఫలం దయచేయండి. చక్కగా పాస్ చేస్తున్న ఎన్నుకు ఎత్తు పట్టుకుని క్షమించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ భూ ప్రపంచం ఉన్న ప్రతి బిడ్డలను తండ్రి ప్రభ, బేబీ క్లాస్ కాండి మొదలుకొని తండ్రి 10th class వరకును, ఫస్ట్ ఇయర్ని ప్రభ, అలాగని ఇంటర్ వరకును తండ్రి ప్రభ సమస్త అందరిని కూడా తండ్రి ప్రభ మీ అరచేతి ఎత్తుపట్టుకుని చూసి కాసి కాపాడమని నీ పుణ్య పాదాల పట్టుకుని బతిమాలు అడుగుతున్నాను తండ్రి. అలాగే నాయన ప్రభ ఇంకా ఎందరో తండ్రి ప్రభ ఎన్నో ఆపదలతో ఉన్నారు తండ్రి. ఆపదలో ఉన్న ప్రతి బిడ్డను కూడా ఆదుకోమని ప్రార్థిస్తున్నాను. ఈ 2026 సంవత్సరంలో తండ్రి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మొదటి రోజున తండ్రి ప్రభ 1వ తారీఖున 1వ నెలలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ ప్రార్థనలన్నింటికి కూడా ప్రతిఫలము దయచేయండి అయ్యా. ఎవరైతే విశ్వాసముతో తండ్రి ప్రార్థనలు ఏకీభవించారో వారు ఎప్పుడు ఏకీభవించిన ఎప్పుడు చేయని తండ్రి ప్రతిరోజు కూడా తండ్రి దీంట్లో ఏకీభవించినా సరే వారిని మాత్రం మీరు తండ్రి నీ అరచేతి ఎత్తుపట్టును క్షమించండి, కాసి కాపాడండి. సమస్త పనులు కూడా విజయము దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభ. అలాగనే అందరూ తండ్రి అనారోగ్యములతో ఉన్న బిడ్డలు తండ్రి ప్రభ ఈ ప్రార్థనలు ఏకీభవించినట్లయితే వారు తాగే నీళ్ళ ద్వారాగా స్వస్థత, తినే ఆహారం ద్వారాగా స్వస్థత, వాడే ఔషధం ద్వారాగా స్వస్థత, ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డకి స్వస్థత, ఘనత, కీర్తిని, ప్రభావం అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ భూప్రపంచం మీద తండ్రి ప్రభ ప్రతి బిడ్డను కూడా మీరు కాసు కాపాడండి, లేవనెత్తండి అని నేను ప్రభ ఉదయపూర్వకముగా ఆత్మపూర్వకముగా తండ్రి నేను ప్రార్థిస్తున్నాను. ఈ దీనుడు ప్రార్థన, యానాది ప్రార్థన పరలోకం నీ పాదములద్దన చేర్చుకుని దీనికి ప్రతిఫలము దయచేయమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్యపాదాల పట్టుకుని బతిమాలు వేడుకొంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీవించిన ప్రతి బిడ్డని తండ్రి మీరు దీవించండి. దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.